గుంటూరు కారం సినిమాపై సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారాలు చేయకండి. చిత్తూరు జిల్లా పలమనేరులో సోషల్ మీడియాలో కొంతమంది సినిమా బాగాలేదు అని తప్పుడు ప్రచారాలు చేపట్టారు. ఇది తెలుసుకున్న మహేష్ బాబు ఫ్యాన్స్ అసోసియేషన్ సభ్యులు సినిమా థియేటర్ వద్ద చేరుకొని సినిమా బాగుంది, తప్పుడు ప్రచారాలు దయచేసి చేయకండి, సినిమాని చూసి తర్వాత మీరు మాట్లాడండి అని చెప్పారు. ఈ సినిమా రాజకీయాలకు మరియు ఫ్యామిలీ మదర్ సెంటిమెంట్తో చక్కగా త్రివిక్రమ్ గారు రూపొందించారని, దీని కుటుంబ సభ్యులతో చూసే సినిమాని అందరూ ఒక ఆదర్శంగా తీసుకునే విధంగా కథని రూపొందించారని చెప్పారు. మహేష్ బాబు తీసిన సినిమాల్లో ఇది కూడా ఒక పెద్ద పాత్రని, మహేష్ బాబు ఎంతో మందికి సేవలు కూడా అందించారంటూ ఫ్యాన్స్ సినిమా సక్సెస్ అయింది అంటూ కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమానికి Chittoor district convener K V Ramana, district secretary Arshad Ali Khan, Yashwant, Harish, Mani Babu తదితరులు పాల్గొన్నారు.
ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. ఎవరో సోషల్ మీడియాలో సినిమా బాగాలేదని చెప్పి స్ప్రెడ్ చేస్తున్నారు. ఎవడైతే బాగాలేదని చెప్పాడో వాడికి ఒకే మాట చెప్తాను, నువ్వు మీ ఫ్యామిలీతో తీసుకెళ్ళు, మీ ఫ్యామిలీని, మీ అమ్మ, మీ నాన్న, అక్క, చెల్లి, తమ్ముడు, అన్న, వాళ్ళలో మెజారిటీ ఆఫ్ the peoples బాగాలేదంటే బాగాలేదు, బాగుందంటే బాగుంది. నేను ఒకటే చెప్తాను, మీ ఫ్యామిలీ వాళ్ళు బాగాలేదన్నారా ఓకే, బాగుందన్నారా బాగుంది. ఒకసారి చూడండి, చిన్నపిల్లల కాటి నుంచి ఒకసారి చూసి చూడండి, చిన్నపిల్లల కాటి నుంచి ముసలి వాళ్ళ వరకు.
చూసి బాగుందా లేదా డిస్కస్ చేయాల. అనవసరంగా ఫిలిం ని ఏదేదో చెప్తున్నారు. ఫోర్ డేస్ గా దగ్గర దగ్గర టూ హండ్రెడ్ క్రోర్స్ రీచ్ అయింది. కావున ఈ సినిమాని ప్రతి ఒక్కరూ ఆదరించాలా, అందరి అభిమానులు కావాల మాకు. సినిమాని కోట్లు కోట్లు ఖర్చు పెట్టి తీసేది ఒక్క మాటతోనే సినిమా బాగలేదని వస్తే ఎక్కడ ఫ్యామిలీ ఆడియన్స్ వస్తారు? దయచేసి సినిమాని చూసి రివ్యూ ఇవ్వండి. చూడు, సినిమా ఎందుకు తీస్తారు? సినిమా బాగుండాలనే తీస్తారు ఎవరైనా కానీ. బాగలేదని చెప్పడము, ఏదేదో చెప్పడం. ఈ పొద్దు ఒక్క నైజాం లోనే థర్టీ ఫైవ్ క్రోర్స్ వచ్చింది. ఎందుకు వచ్చింది? ఆల్ టైమ్ రికార్డ్ ఇది. కానీ దయచేసి ఫ్యామిలీ ఆడియన్స్ కానీ మళ్ళా అందరూ ఈ సినిమా చూసి ఆదరించాలని, ముఖ్యంగా మేము ఎందుకు ఈ మాదిరి వచ్చి చెప్తున్నామంటే.
అందరికీ నమస్కారము. ఈ రోజు గుంటూరు కారం మూవీ ఒకడు ఎవడో బాగలేదు బాగలేదు అని చెప్తా ఉంటే జనాలందరూ వినుకొని దానికి ట్రోల్ చేస్తూ సోషల్ మీడియాలో అంతా ట్రోల్ చేస్తూ మహేష్ బాబు గురించి.